M NEWS కి స్వాగతం. గోదావరి నది నుండి పశ్చిమ డెల్టాకు నీటి పారుదల శాఖ అధికారులు సాగునీరు విడుదల చేశారు. విఘ్నేశ్వరం లాకుల వద్ద శెట్టిపేట ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దక్షిణామూర్తి ఇతర నీటిపారుదల శాఖ అధికారుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా గోదావరి మాతకు పూజలు నిర్వహించి పసుపు, కుంకుమ, చీర, జాకెట్ ముక్కలతో సహా నదిలో వేసి నీటిని విడుదల చేశారు. దాల్వా పంట ముగిసిన తర్వాత సుమారు 40 రోజుల క్రితం నీరు విడుదల నిలిపివేయగా తాజాగా సార్వ పంటకు ముందస్తుగానే నీరును విడుదల చేశారు. గతంలో జూన్ నెలలో 15వ తేదీ 20వ తేదీల మధ్య నీటిని విడుదల చేసేవారు. సార్వ పంటకు సంబంధించి రైతులు నారుమళ్లు త్వరగా వేసుకునేందుకు వీలుగా ముందస్తుగా నీటిని విడుదల చేయడం వల్ల రాబోయే దాల్వా పంట కూడా త్వరితగతిన పూర్తి చేసుకోవడానికి వీలు కలుగుతుందని ఈ దక్షిణామూర్తి మీడియాతో అన్నారు. 500 క్యూసెక్ల నీటిని విడుదల చేశామని, రోజువారీ దశల వారీగా నీటి విడుదలను పెంచుతామని వివరించారు. పశ్చిమ డెల్టాలోని కాల్వలు ఇతర నిర్వహణకు సంబంధించి 164 పనులకు 16 కోట్ల 94 లక్షల రూపాయలతో ప్రతిపాదన పంపించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో section officer VS Kiran Kumar, log supervisor Vikram, irrigation అధికారులు, బోట్స్మ్యాన్ సొసైటీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా జూన్ 1వ తారీఖున మన చీఫ్ సెక్రటరీ గారు శశిభూషణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరియు చీఫ్ ఇంజనీరు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు పశ్చిమ డెల్టాకు ఈరోజు 500 క్యూసెక్ల నీరు విడుదల చేయడం అనేది. ఎందుకంటే ఇప్పుడు ముందుగానే త్వరగా వదులుకుంటే ముందు దాల్వా ముందుకు వస్తే మన సార్వా ముందు వస్తే దాల్వా కూడా ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి 1వ తారీఖు నీరు విడుదల చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని త్వరగా ఆకుమళ్ళు వేసుకొని త్వరగా సార్వా పంట కంప్లీట్ చేసుకొని తర్వాత దాల్వా పంట నవంబర్ డిసెంబర్ కంతా రెడీ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చేయమని. కాబట్టి రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకొని త్వరగా నార్మల్ వేసుకొని పంట చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మెయింటెనెన్స్ పనులు ఇంకేమైనా ఉన్నాయండి? ఎంతవరకు చేశారు ఇప్పటి వరకు? ఎంత ఖర్చు?
మెయింటెనెన్స్ కంటే మనం 164 పనులు 16 కోట్ల 94 లక్షలకు కడా కమిషనర్ గారికి పంపించడం జరిగిందండి. ఇంతవరకు ఇంకా కడా కమిషనర్ గారు మీటింగ్ పెట్టేసి శాంక్షన్ చేస్తే ఆ వర్కులు మొదలు పెట్టడం జరుగుతుంది.
ఎంత వదిలేరండి నీరు?
ఇప్పుడు 500 క్యూసెక్లు వదిలామండి. మళ్ళీ గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వస్తాము. అంటే ఒకే రోజు మళ్ళీ రేపు మళ్ళీ ఎల్లుండి అట్లా గ్రాడ్యువల్గా పెంచుకుంటే 4-5 రోజులు ఫుల్ లెవెల్కి ఇచ్చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.